గగన్ కార్ డ్రైవింగ్ చేస్తూ వెళ్తూ ఉంటే అప్పుడే భూమి ధరణిగా మళ్ళీ గగన్కి కాల్ చేస్తుంది. చూడు, నా టైం వేస్ట్ చేయకుండా నువ్వేం చెప్పాలనుకున్నావో ముందు డైరెక్ట్గా పాయింట్కి వచ్చి చెప్పేసే అని గగన్ అరుస్తూ ఉంటాడు. అలా కోపంగా మాట్లాడకపోతే కొంచెం మంచిగా మామూలుగా మాట్లాడొచ్చు కదా తల తిక్క గారు అని భూమి అంటుంది. అంటే నాకు తల తిక్క అన్న పేరు కూడా పెట్టేశానని ఆ భూమి నీతో చెప్పేసిందా నీ ఫ్రెండ్ నీకు అని గగన్ అరుస్తూ ఉంటాడు. క్లోజ్ ఫ్రెండ్స్ కదా మరి అన్ని చెప్పుకుంటాం కదా అని భూమి అంటుంది. ఇంతకీ విషయం ఏంటో చెప్పమని చెప్పాను కదా అని భూమి గగన్ అనడంతో, ఎందుకంటే నా ఫ్రెండ్కి రేపు ఒక్కరోజు సెలవు కావాలి అని భూమి అనడంతో, ఏంటి జాయిన్ అయిన రెండో రోజే సెలవు కావాలా, సెలవు కావాలని గగన్ అరుస్తూ ఉంటాడు. రేపు చాలా ముఖ్యమైన రోజు అందుకే అని భూమి అంటుంది. ఏంటా ముఖ్యమైన రోజు అని గగన్ అంటే, శరత్ చంద్ర గారు ఉన్నారు కదా, ఆయన గారు భూమిని దత్తత తీసుకుంటున్నారు రేపు అని భూమి చెప్పటంతో, అయితే పర్మనెంట్ గా ఒక్కరోజు కాదు ఏకంగా ఉద్యోగం మానేసి ఆయన దగ్గరే ఉండిపోమ్మని చెప్పు, ఇంకెప్పుడు కూడా ఉద్యోగానికి రానవసరం లేదని చెప్పు అని గగన్ అరుస్తూ ఉంటాడు. ఏంటి బాస్, ఒక్కరోజు సెలవు అడిగితే పర్మనెంట్ గా రావద్దని చెప్తున్నారు, ఒక్కరోజు కూడా సెలవు ఇవ్వలేరా బాస్ అని భూమి ధరణిగా ప్రశ్నిస్తూ ఉంటుంది. నేను ఇంతకు ముందు కూడా నీ ఫ్రెండ్ కి చెప్పానని చెప్పు, మర్చిపోయిందేమో మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఒక్కసారి ఆ శరత్ చంద్రకి దత్తత అయిపోయి కూతురుగా మారిపోతే ఇక ఎప్పటికీ కూడా తను నా దగ్గర ఉద్యోగానికి పనికిరాదు, ఎందుకంటే ఆ కుటుంబంలో భాగమైన ప్రతి ఒక్కరూ కూడా నాకు శత్రువులే కాబట్టి వాళ్ళని ఎవరిని కూడా కన్నెత్తి చూడటం కానీ మాట్లాడడం కానీ ఉద్యోగాలు ఇవ్వటం కానీ ఎటువంటివి కుదరదు. దత్తత కార్యక్రమం అయిపోయిందా ఇక ఎప్పటికీ ఉద్యోగానికి రానవసరం లేదు అని గగన్ చెప్పటంతో భూమి చాలా బాధపడుతూ వింటూ ఉంటుంది. తర్వాత భూమి ఇక గగన్ కోసం ఈ దత్తత కార్యక్రమాన్ని ఆపేస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.